మేము ఇవాళ వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు ఇస్తామన్నారు, రెండు సెంట్లు చోటు ఇస్తామంటున్నారు. మేము అలా ప్రగల్భాలకు మేము పోదలుచుకోవాలి, మాకు అవసరం లేదు. మాకు జగనన్న వస్తే ఈసారి కాదు ఈసారైనా మాకు జగనన్న ప్రభుత్వంలో న్యాయం జరిగిద్ది. మేము రాజీకి రాదలుచుకోలేదు, జగనన్నకే ఇస్తాము, యడం బాలాజీ గారికి ఇస్తాము, ఎక్కడైనా సరే మొత్తం మాది రావాలా అంది.
ఏదైతే మీ నియోజకవర్గంలో విఆర్ఏ విఆర్ఓ అడ్డుపడుతున్న పథకాలకి మీరు ఎక్కడైనా కంప్లైంట్ చేస్తున్నారా?
చేసాం సార్. ఇంతకుముందు రామనాథం బాబు గారు ఉన్నారు, ఆయన అయ్యాము చేశా. జగనన్న పుట్టినరోజు బ్లడ్ డొనేషన్ చేసి వచ్చి, అయ్యా మాది ఇలా అంటే ఈ విజయ్ మనం విజయ్ ఈ అబ్బాయి నేను వచ్చేసరికి ఇతనికి రావాలా కంపల్సరీ, ఎందుకంటే మేము ముగ్గురు అన్నదమ్ములు, వీళ్ళు ఆరుగురు అన్నదమ్ముళ్ళు, వీళ్ళకి మాకు మాకు ఒకటి వచ్చినా వాళ్ళిద్దరికి ఇద్దరు రావాలా, ఇలా ప్రశాంతంగా చేయండి. అన్న ఇచ్చే పథకాలు జనంలో పోతే మనకి ఈ పరిస్థితి రాదు, అసలు అవసరం లేదు. ఈ మందు డబ్బు అవసరం లేదు, జగన్ ఇచ్చే పథకాలే మనకి ఎక్కువ నా లెక్కలో. అంటే కొంచెం విఆర్ఓ ఉంటారు కదా సార్, అలా కొంచెం మైనస్ డిస్టర్బ్ అయింది. అయినా మాకు ఊళ్ళో మేము మైనస్ ఏం లేదు, వేసే జగనన్నకి ఈసారి సాధిస్తాము, కంపల్సరీ తొక్కుతాము,
పథకాలు ఏవైతే అందనందువల్ల కూడా మీరు జగన్ గారికి
అయినా సరే ఇబ్బంది లేదు సార్. మా జగనన్నకి మా బడ్డలు వంద మంది బతికారు కదా సార్, మాకు చాలు. ఓకే
వంద మందిని మనం
మాకు జగన్ మేలు చేశాడు, ఆయనకే ఓటేస్తాం. చంద్రబాబు రెండు ఎకరాలు సింగపూర్లో అన్ని పొలాలు ఎందుకు, అన్ని అన్ని ఆస్తులు ఎందుకు ఆయనకి? మాకెందుకంట, ఆయనకు ఓటు వేయం మేము. అది
మీ నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్లు ఎంతవరకు అభివృద్ధి చెందింది?
అమ్మఒడి జగనే మాకు వచ్చేది.
మళ్ళీ జగనే వచ్చేది.
జ
పథకాలు అందిన అందినయా? మీ రైతులకు సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు అందిందా?
రైతు భరోసా అందింది. మేము రైతు రైతు భరోసా కౌలు రైతులు అందింది.
పథకాలన్నీ బాగున్నాయి.
బాగానే ఉంటాయి, బాగానే ఉండే.
ఎలా ఉండబోతా ఉంది వైసీపీ?
మాకు రైతు భరోసా అందింది, అమ్మఒడి వచ్చింది మా ఇద్దరు పిల్లలకి.
ఆగు ఆగు
ఇంకా ఇంకా అంతకాడికి చంద్రబాబు ఓటు ఎందుకు వేస్తాం?
స్టూడెంట్స్.
పిల్లలు చదువుకున్న ఆడటానికి బాగానే అందుతున్నాయి.
పిల్లలకి అమ్మఒడి చూపించాడు చాలు మాకు,
మరి పద్దెనిమిది వేలు అమ్ముతున్నాయి.
మీ నియోజకవర్గానికి కావటి మనోహర్ గారు నిలబడ్డారు, ఆయన గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలుపు మాకు.
బాగానే ఉండుద్ది.